దాదాపు 4 లక్షలు ఉన్నారు. అట్లా ఇంకో చోట 2 లక్షలు ఉన్నారు, 3 లక్షలు ఉన్నారు. అక్కడ మాదిగలు తక్కువ ఉన్నారు. ఏ బేస్ పైన మీరు చేస్తారు? కాబట్టి దానివల్ల ఏమంటే మొత్తం కాన్సెప్టే దెబ్బతింటుంది. కాబట్టి మేము చెప్పేది ఏమంటే ఆపండి, కులగణన చేయండి. కులగణన కూడా వాళ్ళు ఇచ్చే లెక్క 2011 లెక్కలు సంవాదులు ఇది నడుస్తూ ఉంటే ఈ మధ్యకాలంలో మందకృష్ణ ఇంకాస్త ముందుకు పోయి మాలలు మనువాదులు అన్నాడు. మాలలు మనువాదుల మానవతావాదుల తేల్చాల్సింది ఇవాళ ప్రజలు. గతం రాజ్యాంగ వ్యతిరేకమైన సుప్రీంకోర్టు తీర్పును మేము వ్యతిరేకిస్తున్నాము. ఏ ప్రభుత్వం కూడా వర్గీకరణ చేయరాదు, చేస్తే అది రాజ్యాంగ విరుద్ధం. కాబట్టి వర్గీకరణ ఆపుదల చేయాలా. జిల్లాల వారీగా కూడా రిజర్వేషన్ ఎస్సీ వర్గీకరణ చేయరాదు, చేస్తే అది అప్రజాస్వామికం, దాన్ని మేము అడ్డుకుంటాం. ఏకసభ్య కమిషన్ ఇచ్చారు, కమిషన్ కూడా స్టేట్లో తిరగనివ్వము. అది మా ఉద్దేశం. 3వ తేదీ వర్గీకరణ వ్యతిరేక సభ జరుపుతున్నాము. ఆ సభ కూడా అన్ని ప్రాంతాల జిల్లాలో అన్ని ప్రాంతాల నుంచి రావాల్సిందిగా కోరుతున్నాం. ఒకటినిచ్చినటువంటి సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంటు ఎస్సీ వర్గీకరణ పైన అది రాజ్యాంగ విరుద్ధం. మోడీ ప్రభావిత జడ్జిమెంటే తప్ప చంద్రచూడ్ ఇచ్చినటువంటి జడ్జిమెంట్ కాదు. ఎందుకంటే 2004లో రాజ్యాంగపరంగా తీర్పు చెప్పారు 5 మంది జడ్జెస్. అయితే ఇవాళ 7 మంది జడ్జెస్ కూడా రాజ్యాంగ వ్యతిరేకమైన తీర్పు చెప్పారు. ఆ తీర్పులో కూడా మనువాద తీర్పు, చంద్రచూడ్ ఇచ్చిన తీర్పు మనువాద తీర్పు. ఎందుకంటే 341 ఆర్టికల్ ఏం చెప్తుందంటే విభజించడానికి రాష్ట్రాలకు హక్కు లేదు, ఎలాంటి హక్కులు లేవు, అది రాజ్యాంగపరంగా జరగాల. ఒకవేళ వర్గీకరణ చేయాలంటే అన్ని రాష్ట్రాలు ఏకగ్రీవ తీర్మానం చేయాలా. రెండోది 2/3 పార్లమెంట్లో 2/3 మెజార్టీ రావాలి. మరి ఈ విషయము పక్కన పెట్టేసి దొడ్డిదారిన రాజ్యాంగ వ్యతిరేకమైన తీర్పు ఇవాళ ఆగస్టు 1 వచ్చింది. దాన్ని మాలమహానాడుగా మేము స్వాగతించడంలో వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే హైదరాబాద్లో మోడీ ఏ ఇచ్చాడో హామీ ఇచ్చాడో ఆ హామీని తన అఫిడవిట్ ద్వారా కోర్టుకు సమర్పించాడు. కోర్టు అదే అఫిడవిట్ జడ్జిమెంట్గా వచ్చింది. త్రీ త్రీ తలాక్ తలాక్ కేసు అయితేనేమి, అట్లాగే 370 ఆర్టికల్ కేసులు అయితే రాజ్యాంగపరంగా కాకుండా మోడీ చెప్పిన తీర్పు ఇచ్చింది. అందుకనే గోయల్కు రాజ్యసభ సీట్ ఇచ్చారు, ఇంకొకరికి చైర్మన్గా ఇచ్చారు. అంటే ఇక్కడ రాజ్యాంగం గొప్పదా, సుప్రీంకోర్టు గొప్పదా అని ఆలోచించినప్పుడు రాజ్యాంగమే గొప్పది. కానీ సుప్రీంకోర్టును వీళ్ళు రాజకీయ ప్రభావితం చేస్తున్నారు. గతంలో కూడా ఇలాంటి ప్రయత్నాలు జరిగాయి. చంద్రబాబు జస్టిస్ రాజు కమిషన్ వేసినా, మరి హైకోర్టు ఇచ్చినా కూడా దాన్ని supreme court EV Chinnaiah versus AP government ఆ కోర్టులో కొట్టేస్తూ రాష్ట్రాలకు వర్గీకరణ చేసే అధికారం లేదనేసి. ఇంకోటి మొన్న ఇచ్చిన తీర్పులో ఇంకో ఓబీసీలకు అని ఇచ్చారు తప్ప ఎస్సీలు ఎక్కడ క్రిమిలేయర్ వర్తించదు. అయితే ఈ క్రిమిలేయర్ అయినా ఇవాళ భుజాలు ఎగరేస్తున్నటువంటి మందకృష్ణ చెప్పేది ఒకటే, పంచాయతీ వర్కర్గా ఉంటే మాల కానీ మాదిగ కానీ ఒక్కసారి రిజర్వేషన్ అవనిస్తే భవిష్యత్ తరాల్లో రిజర్వేషన్ ఉండదు. మరి ఈయనకేంటి పరిస్థితి? క్రిమిలేయర్ మనకెందుకు ఇవ్వాల్సింది? అగ్రకులాలకి ఇవ్వాలా. ఇవాళ అగ్రకులాలకు 10% రిజర్వేషన్ అంటే 2% ఉన్న ఓబీసీలకు 10% రిజర్వేషన్ ఇచ్చాడు. పెరిగిన జనాభా ప్రకారం మాకు రిజర్వేషన్ పెంచాల, రిజర్వేషన్ పెంచకుండా డివైడ్ అండ్ రూల్ చేస్తున్నాడు. ఇది ఒక పెద్ద కుట్ర జరుగుతోంది. భారత్ జరగబోయే ప్రభుత్వాలు మొత్తం వర్గీకరణ అంటే రిజర్వేషన్ రద్దు చేసే కుట్ర జరుగుతోంది. దాన్ని అన్ని ప్రజాస్వామిక వాదులు వ్యతిరేకించాలి. ప్రధానంగా బహన్ మాయావతి మాదిగ, అట్లాగే చంద్రశేఖర్ ఆజాద్ మాదిగ ఎంపీ, వీళ్ళు ఖచ్చితంగా వ్యతిరేకిస్తున్నారు. అలాగే చిరాగ్ పాస్వాన్ కూడా, అట్లాగే రామ్దాస్ అత్వాల్ కూడా వ్యతిరేకించారు. అయితే ఇక్కడ మాత్రం ఇక్కడ వచ్చిన తర్వాత నిన్న మొన్నే ఆయన ఏం చెప్పాడు, సీఎం రేవంత్గా నేనే చేస్తానంటున్నాడు, మొట్టమొదటి నేనే అమలు చేస్తానంటున్నాడు.